డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ చైర్పర్సన్ గారు మాన్య శ్రీ ఎన్ ప్రీతం గారి కార్యక్రమం హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇలాంటి కార్యక్రమం తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా కోరుతున్నాం.
सम्मान गार्ड कंधे सस सम्मान गार्ड श्रीमान गार्ड ऑफ के लिए हाजिर है।
మూడు మేఘారెడ్డి గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా అదనపు కలెక్టర్ గారి కార్యక్రమం
सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट सलामी सस
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమం
డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆసీనులైన స్వాతంత్ర సమరయోధులకు జిల్లాలో నెలకొని ఉన్న పరిశ్రమలు మరియు వ్యవసాయ రంగానికి కుంటలు, రిజర్వాయర్లు మరియు శ్రీశైలం బ్యాక్ వాటర్స్ కలవు. జిల్లా పదమూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది మత్స్యకారులు సభ్యత్వం కలదు. చేపల వృత్తిలో ప్రమాదం సంభవిస్తే అట్టి మత్స్యకార కుటుంబ వారసులకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం, ఈసీజీలు మొదలగు పరీక్షలు చేయడం జరుగుతుంది.
వాటితో పాటు ఎమర్జెన్సీ వార్డ్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆక్సిజన్ ప్లాంట్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మరియు జిల్లా పంచాయతీరాజ్ శాఖ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ కూలీలకు ఇరవై లక్షల పని దినాలను కల్పించడం జరిగింది. ఇందుకు గాను నలభై ఎనిమిది ఆగస్టు ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ప్రతి గ్రామములో ప్రజల సహకారంతో ఈ సంవత్సరం జిల్లాలో పన్నెండు లక్షల మొక్కలు నాటడం జరిగింది. చేయులకు నెలకు పదిహేడు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మహిళా శక్తి మహిళా సంఘాలకు స్వయం ఉపాధి కల్పించాలని ఈఎస్ఎస్ యాక్షన్ ప్లాన్ స్థాయిలో స్కిల్డ్ మరియు అన్స్కిల్డ్ పిఎం అజయ్ ప్రోగ్రామ్ ద్వారా నలభై నాలుగు
దేవుడా, ఇంకా ఆయన ఒక్కటే ఉంది కదా ఇంకా.
వెంటనే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ముందుగా బాల్ భవన్ విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. వారి వెంటనే ఎస్సీ వెల్ఫేర్ బాలికల హాస్టల్ విద్యార్థులు కొత్తకోట వారు సిద్ధంగా ఉండాలి.
బాల్ భవన్ చిన్నారులు వేదిక ముందుకు రావాలి. దేశ స్వాతంత్రం ఊపిరిగా భావించి స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులు మరియు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైన త్యాగదనుల కుటుంబ సభ్యుల్ని మన అతిథివర్యులు మర్యాదపూర్వకంగా కలుసుకుని వారిని సముచిత రీతిలో యోగక్షేమాల్ని కనుక్కొని
సార్ ఉండండి ఒక నిమిషం, ఆయన తీసేస్తుంది.
వారికి అభివాదం చేస్తూ వారిని సముచిత రీతిలో సత్కరిస్తున్నారు.
ఒకసారి ఆగండి సార్, ఒకసారి గ్రూప్ ఫోటో.
ప్రతి నియోజకవర్గంలో మూడు పేద ప్రజలపై పడరాజత సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది వినియోగదారులకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు గ్యాస్ ఒక కోటి మూడు లక్షల యాభై వేల సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగం. డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆసీనులైన స్వాతంత్ర సమరయోధులకు, గౌరవ జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లకు, జిల్లా ఎస్పీ, న్యాయమూర్తులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు nineteen forty seven August fifteenth తేదీన స్వాతంత్రం సాధించిన అనంతరం దేశ ఉజ్వల భవిష్యత్తు పునర్నిర్మాణానికై పంచవర్ష ప్రణాళికలు రూపొందించి దేశ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి అనేక వినూత్న పథకాలు ప్రవేశపెట్టడం ద్వారా భారతదేశం ఈనాడు ప్రపంచంలో బలమైన దేశంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సరసనగా చేరిందని అనడంలో అతిశయోక్తి లేదు. ఈ నేపథ్యంలో మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమ వివరాలు మీ ముందుంచుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు ఎనభై ఒక్క లక్షల నలభై ఎనిమిది వేల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాం. ఈ పథకం వల్ల వనపర్తి జిల్లాలో ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది పేదలు చికిత్స పొందగలిగినారు. నిరుపేదలు ప్రతి ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తోంది. ఈ పథకం కింద ఈ ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాల నిర్మాణ నిర్మాణాలను నిర్మించ తలపెట్టాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది వినియోగదారులకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఒక కోటి మూడు లక్షల యాభై వేల సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మందికి జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు కుటుంబాలకు ఈ పథకంలో లబ్ధి చేకూరింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు పద్దెనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షల ఆరు వందల రెండు రూపాయలు ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేసే రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది.
రాష్ట్రంలోని రైతాంగం నేడు పండగ జరుపుకుంటుంది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం నలభై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై మంది రైతన్నలకు ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల నలభై ఐదు వేల మూడు వందల నలభై ఐదు రూపాయల రుణమాఫీ ఈ జిల్లాలో. బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇవేమో టీలు, గ్లాసులు, టీ కప్పులు, గ్లాసులు, ఫంక్షన్స్ అయినప్పుడు రెంట్కి ఇస్తున్నాం, పెట్టిస్తున్నాం అందరి. అన్ని ఊర్లలో ఒక్కొక్కటి ఓపెన్ చేపిస్తాం మినిమం. అవన్నీ వీళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్.
హోమ్ మేడ్ పికిల్సా?
కాంట్రాక్ట్.